టిప్పర్ లారీ బోల్తా డ్రైవర్కు గాయాలు. గన్నేరువరం మండలంలోని గునుకులకొండాపూర్ గ్రామ సమీపంలోని రహదారిపై శుక్రవారం టిప్పర్ లారీ అదుపుతప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో లారీ డ్రైవర్ చోటా సాకేత్కు గాయాలయ్యాయి. డ్రైవర్ను వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. గుండ్లపల్లి నుండి పొత్తూరు వరకు డబుల్ రోడ్డు నిర్మాణానికి కాంక్రీట్ లోడుతో కొండాపూర్ నుండి జంగాపల్లి వైపు వెళ్తుండగా టిప్పర్ లారీ ప్రమాదానికి గురైంది.
అవసరం లేదు అక్కడ. దాన్ని బట్టి హైట్ తీస్తే ఇక్కడ మా అగ్రికల్చర్ భూములు ఎక్కడ పోవాలి, ఏం చేయాలి? ర్యాంప్ ఎంత తీయాలి, ఎక్కడ తీయాలి? ర్యాంపులు తీస్తలేరు, ఏం తీస్తలేరు వీళ్ళు. ఆ? మొత్తం ల్యాండ్ మొత్తం పోతుంది మాది. పోతే పోనీ, ఒప్పుకుంటాను, సరే ఓకే. కానీ అంత హైట్ అవసరమా నీకు? ఉచితంగా కెనాలి మట్టేస్తుందని నువ్వు చే- పోతాను, అదే కొనుక్కొచ్చి పోతావా? చెప్పు, అదే చెప్పు. రైతులను ఎంతో ఎంత నష్టం చేస్తుండే ఇక్కడ. అక్కడ పక్కన పండి అక్కడి గుండపల్లి స్టేజ్ నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఇప్పటికి మాకు ఇంత హైటా చూడు. అది మా భూమి ఎంత పోతుంది, ఇటెంత పోతుంది, ఇటెంత పోయింది, అటెంత పోయిందో. అవసరమా అంత? ఇంత హైట్ పెట్టినాక ఏం లాభం అది? నేషనల్ హైవే ఫోర్ వేలే లేదు, ఇంత ఫోర్ వేలే లేదు ఇట్లా.
कैसे गिरा गाड़ी?
गाड़ी दब गई, उधर मिट्टी था।
వాడికి శంకరంగుంట కాడ ఏం పోసిండా?
हाँ,
उधर अगला आगे, आगे वाली गाड़ी निकली, हम भी निकाले गाड़ी, दब गई तो गिर गई, खींच ली।
అది
किधर किधर लगा है दिखाओ।
ये लगा है,
అరే బాబా, పొలాలు అప్పల్సింది ఇబ్బంది పడుతుంది.
ये ये बाहुका में लगा है।
Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల కలర్స్ మా వద్ద బిర్లా హోప్స్ పెయింట్స్ లభించును. UltraTech, Chettinad cement, Jindal steel, plumbing సామాను, అన్ని రకాల సామాన్లు హోల్సేల్ ధరల్లో అందిస్తున్నాం. మీ ఇంటికి కావలసిన అన్ని రకాల సామాన్ల కొరకు దూర ప్రాంతం వెళ్లకుండా మన గన్నేరువరంలోని శ్రీ మల్లికార్జున ట్రేడర్స్కి విచ్చేయండి. మా address Shri Mallikarjuna traders, police station దగ్గర, గన్నేరువరం. వివరాలకు P Srinivas, phone number eight seven nine zero two seven four double two six. Shri Mallikarjuna traders.